ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ జగతియందు నరుడు జాగరూకతగల్గి, జగతియందు నరుడు జాగరూకతగల్గి నడవవలయునప్పుడు నాణ్యముగను, అట్లు నడచనేని అతడే పో ధన్యుడు. తెలుసుకోర మేటి తెలుగు ధీరా, మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, ఈ సమాజంలో నరుడు ఎప్పుడూ జాగరూకత కలిగి నడవవలసి ఉన్నది సుమా. జగతి యందు, ఈ విశ్వమయందు, సర్వభూమండలమున మానవుడు ఎంతో జాగరూకత, చైతన్యీకరణ గావించబడిన మనిషిగా, నరుడిగా జీవించవలసి ఉన్నది. ఎందుకనగా అనేక అనేక ఆటుపోటులతో, అనేక అనేక విపత్తులతో, అనేక అనేక సమస్యాత్మకమైన సంఘటనలు, వీటన్నిటినీ తట్టుకొని మానవుడు ఆ ఆటుపోటుల నుంచి, విపత్తుల నుంచి అతి జాగరూకతతో మనిషి మసులుకుంటూ ఒక ఉన్నతమైన లక్ష్య సాధనలో ముందుకు సాగినప్పుడే ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తు ఎదుగుతాడు అని అభిప్రాయం. ఏవో ఆటంకాలు, ఏవో విపత్తులు, ఏవో అడ్డంకులు ఇవన్నీ వస్తున్నాయని బెదిరిపోయి ఆగిపోతే అక్కడే నరుడి పురోగమనం తిరోగమనం అయిపోతుంది. మనిషి ఎదుగుదల పురోగమనం దిశగా సాగాలి అంటే పట్టుదల, స్వాభిమానం, కొండంత ఆత్మవిశ్వాసంతో, జాగరూకతతో ఈ జగత్తు యందు మానవుడు అత్యంత చైతన్యీకరణ గావించబడిన మేధస్సు కలిగిన మానవుడిగా పయనించినప్పుడే అనుకున్న లక్ష్య సాధనలో సాధించవలసినది జయించవచ్చును అన్న సత్యాన్ని తెలుసుకోవాలి సుమా. ఎప్పుడు మానవుడు నాణ్యముగా నడవవలయు, గొప్పగా సన్మార్గములో ఉన్నత స్థితిని పొందేందుకు ఒక సత్ప్రవర్తన, సత్శీలత కలిగి నడుచుకోవలసి ఉంటున్నది. అట్లు నడిచినేని, అట్లు నడవగలిగినేని అతడే గొప్ప ధన్యజీవి. కనుక ఎవడయ్యా ధన్యుడు ఈ లోకములో అంటే ఒక నాణ్యత కలిగినటువంటి మానవుడిగా, గొప్ప సంస్కారవంతుడుగా, గొప్ప సత్శీలత కలిగిన సత్ప్రవర్తన కలిగిన ఉత్తమ నడవడికతో ఎవడు జాగరూకతతో ఈ జగత్తులో తన లక్ష్య సాధనలో అలుపెరగని నిరంతర ప్రయాణం చేసి ఒక అనుకున్న గమ్యాన్ని చేరగలుగుతాడో వాడే ధన్యజీవి అని అభిప్రాయం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.